డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చరిత్ర సంస్కృతి సిలబస్లో భాగంగా అధ్యయనం చేస్తున్న అంశం ఏంటంటే తెలుగు సినిమా పరిశ్రమ. భారతదేశంలో సినిమా పరిశ్రమ అనగానే దాదాసాహెబ్ ఫాల్కే గారు గుర్తుకొస్తారు. మరి అదే తెలుగు సినిమా పరిశ్రమ, అది ఆంధ్రదేశ సినిమా పరిశ్రమ అనగానే వెంటనే గుర్తుకొచ్చే వ్యక్తి రఘుపతి వెంకయ్య నాయుడు గారు. ఈ రఘుపతి వెంకయ్య నాయుడు గారు తెలుగు సినిమా పరిశ్రమకి ప్రాణం పోసి మద్రాసులో తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక స్వర్ణయుగంగా నిలబడేటట్టు ఈయన పునాదులు వేశారని చెప్తారు. అందుకే ఆయన సేవల్ని గుర్తించే రఘుపతి వెంకయ్య నాయుడు అనే అవార్డును కూడా సినిమా రంగంలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆయన తెలుగు సినిమా పరిశ్రమకి చేసినటువంటి సేవ ఏంటి, ఆయన ఆదర్శంగా తీసుకొని ఎంతమంది సినిమా రంగానికి సేవలు చేశారు. అదేవిధంగా సినిమా రంగం నిలబడాలంటే ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా టూరింగ్ థియేటర్లని ఏర్పాటు చేయాలి. దానికి కూడా ఆద్యుడు ఎవరంటే రఘుపతి వెంకయ్య నాయుడు గారు. మరి ఆయన చేసినటువంటి సేవలను గురించి అధ్యయనం చేసినట్టయితే రఘుపతి వెంకయ్య నాయుడు గారు పంతొమ్మిది వందల పదో సంవత్సరంలోనే టూరింగ్ టాకీస్ అనేటటువంటివి మన ఆంధ్రదేశంలో ప్రారంభించారు. ఓకేనమ్మా, ఇది స్లైడ్స్ ద్వారా మీరు రన్నింగ్ నోట్స్ రాసుకుంటే రేపు ఏదో ఒక టైప్లో క్వశ్చన్ అడిగినా కూడా మీరు ఆన్సర్ చేయడానికి వీలవుతుందని ఈ స్లైడ్స్ని తయారు చేయడం జరిగింది. ఓకేనా, రఘు సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీ అనగానే మనకి రఘుపతి వెంకయ్య నాయుడు గారు గుర్తుకొస్తారు. పంతొమ్మిది వందల పదో సంవత్సరం నుంచి మన ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా సినిమా రంగం అనేటటువంటిది ప్రాణం పోసుకుంది. అలాంటి వాటిలో ఈయన టూరింగ్ సినిమాలని స్టార్ట్ చేశాడు. ఈయన స్ఫూర్తితోనే ప్రత్యేకంగా చూడండి మరికొందరు టూరింగ్ శాఖలను, టూరింగ్ థియేటర్లని ఏర్పాటు చేయటం జరిగింది. వాటిలో ముఖ్యమైన విషయం ఏంటంటే మన విజయవాడలోని పోతిని శ్రీనివాసరావు అనేటటువంటి వ్యక్తి, ఓకేనా, రఘుపతి వెంకయ్య నాయుడిని ఆదర్శంగా తీసుకొని తర్వాత విజయవాడలో పోతిని శ్రీనివాసరావు అనేటటువంటి వ్యక్తి ఈయన విజయవాడలో తొలి సినిమా తెలుగు థియేటర్ని, మారుతి సినిమా థియేటర్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో నిర్మించటం జరిగింది. ఓకేనా, పోతిని శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో మారుతి సినిమా థియేటర్ని విజయవాడలో నిర్మించటం జరిగింది. ఆ తర్వాత విషయం ఏంటంటే బందర్లో అంటే మచిలీపట్నంలో పివి దాసు కానీ, ఏలూరులో మోతి కృష్ణారావు గారు కానీ, విశాఖపట్నంలో జీకే మంగరాజు కానీ, కాకినాడలో జె పుల్లయ్య అనేటటువంటి వారు, బళ్ళారిలో గోపాలరావు, రాజమండ్రిలో నిరుమర్తి సూరయ్య అనేటటువంటి వ్యక్తులు మన ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా టూరింగ్ థియేటర్లని అంటే టూరింగ్ టాకీసుల్ని ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగు తొలి సినిమా స్టూడియోని పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో దుర్గా సినీ టోన్ అనేటటువంటి పేరుతో నిర్మించటం జరిగింది. ఆ దుర్గా ఆ థియేటర్ అదే స్టూడియో అనేటటువంటి దాన్ని రాజమండ్రిలో నిడమర్తి సూరయ్య అనేటటువంటి వ్యక్తి నిర్మించాడు. అంటే ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొట్టమొదటి సినిమా థియేటర్ అంటేనేమో మన విజయవాడ గుర్తుకు రావాలి, మారుతి థియేటర్. అదేవిధంగా మొట్టమొదటి స్టూడియో అంటేనేమో రాజమండ్రి గుర్తుకు రావాలి, అది పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో నిడమర్తి సూరయ్య అనేటటువంటి వ్యక్తి రాజమండ్రిలో దుర్గా స్టూడియో అనేటటువంటి పేరుతో ఒక స్టూడియో నిర్మించడం జరిగింది. మరి వీళ్ళందరికీ ఆదర్శప్రాయులు అంటే మాత్రం ఆ ఆలోచన కల్పించినటువంటి వ్యక్తి మహానుభావుడు రఘుపతి వెంకయ్య నాయుడు గారు. చూడండి, రఘుపతి వెంకయ్య నాయుడు గారు పంతొమ్మిది వందల పదమూడులో టెంటు సినిమాని ఏర్పాటు చేయటం జరిగింది. టెంటు సినిమా థియేటర్ అంటే ఆ రోజుల్లో ఈ గదులు కట్టి ఆ థియేటర్ని ప్రారంభించాలంటే అంత అమౌంట్ వస్తాయో రావని చెప్పి టెంట్లు వేసి ఆ సినిమాని ప్రదర్శించటం ద్వారా కొంత ఆదాయం సమకూర్చుకునేవాళ్ళు. అదేవిధంగా ప్రజలకు కూడా కొంత వినోదాన్ని అందించినట్టుగా ఉంటుందని చెప్పి మొట్టమొదటిసారిగా టెంటు సినిమా హాల్ని నిర్మించింది ఏనని చెప్తారు. అదేవిధంగా మద్రాసులో కానీ బెంగళూరులో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ టెంటు సినిమా హాల్ని ఏర్పాటు చేసిన ఘనత రఘుపతి వెంక రఘుపతి వెంకయ్య నాయుడు అనేటటువంటి వ్యక్తికి చెందుతుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా శ్రీలంక లాంటి పక్క దేశాలకు కూడా వెళ్ళి టెంటు సినిమా హాల్ని గురించి పరిచయం చేసినటువంటి వ్యక్తి రఘుపతి వెంకయ్య నాయుడు గారు. ఓకేనా, తెలుగు సినిమా ఇండస్ట్రీ అనగానే ఆయన గుర్తుకొస్తాడు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా సినిమా రంగం అంటేనేమో దాదాసాహెబ్ ఫాల్కే గుర్తుకొస్తే, తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటేనేమో రఘుపతి వెంకయ్య నాయుడు గారు గుర్తుకు రావాలి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈయన కుమారుడైనటువంటి ఆర్ఎస్ ప్రకాష్ని హీరోగా పెట్టి చూడండి దర్శకత్వంలో ఆయనే హీరోగా ప్రత్యేకంగా బ్రిటన్ దేశానికి చెందినటువంటి ఒక అమ్మాయిని ఇక్కడికి హీరోయిన్గా తీసుకొచ్చి భీష్మ ప్రతిజ్ఞ అనేటువంటి ఒక మొట్టమొదటి సినిమాని, భీష్మ ప్రతిజ్ఞ అని అనే మూకీ సినిమా అంటే మాటలు లేనటువంటి ఒక సినిమాని మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చూపించిన ఘనత ఎవరికి దక్కిందంటే రఘుపతి వెంకయ్య నాయుడు గారికి దక్కింది. ఈయన ఆదర్శంగా తీసుకుని సి పుల్లయ్య కాకినాడలో పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో భక్త మార్కండేయ అనే ఒక సినిమాని మరో సినిమాని నిర్మించటం జరిగింది. తెలుగు నేలపైన నిర్మించబడిన మొట్టమొదటి సినిమాగా ఏ సినిమా అని చెప్పవచ్చు అంటే భక్త మార్కండేయ సినిమా అని చెప్పవచ్చు. మరి భీష్మ ప్రతిజ్ఞ అని చెప్పారు కదా, అంటే ఇది మద్రాసులో షూటింగ్ జరుపుకుంది భీష్మ ప్రతిజ్ఞ. మన తెలుగు ప్రాంతంలో షూటింగ్ జరుపుకున్న మొట్టమొదటి సినిమా నైన్టీన్ ట్వంటీ సిక్స్లో భక్త మార్కండేయ సినిమా అని చెప్పి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. చూడండి, తెలుగు నేలపై నిర్మించిన తొలి సినిమాగా దీన్ని చెప్పవచ్చును. అదేవిధంగా ఈ సినిమా ప్రదర్శించిన తెర మీద ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాని తెర మీద కాకుండా, ఈ భక్త మార్కండేయ సినిమాని తెర మీద కాకుండా గ్రామీణ ప్రాంతాలకు అంటే తెలుగు ప్రాంతాల్లో ఉన్న పక్కా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి గోడ మీద ఈ సినిమాని ప్రదర్శించటం వల్ల ఆ రోజుల్లో దీనికి ఆ సినిమాని ప్రదర్శించిన వల్ల ఏమని ఏమని పేరు వచ్చిందంటే గోడ మీద బొమ్మ అనేటటువంటి సినిమాగా పేరు వచ్చింది. రేపు ఎగ్జామ్లు అడుగుతాడు, ఈ క్రింది సినిమాల్లో గోడ మీద బొమ్మగా ప్రముఖంగా అందరి చేత చెప్పుకోబడిన ఈ క్రింది తెలుగు సినిమా ఏదయ్యా అంటే భక్త మార్కండేయ సి పుల్లయ్య అనేటువంటి వ్యక్తి నైన్టీన్ ట్వంటీ సిక్స్లో నిర్మించాడు. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రామీణ ప్రాంతాలకు తీసుకువెళ్ళి ప్రదర్శించటం వల్ల, గోడల మీద పల్లెటూరులో ప్రదర్శించటం వల్ల దీనికి గోడ మీద బొమ్మ అనే సినిమా పేరుగా వచ్చింది. అదేవిధంగా మన భారతదేశంలో మొట్టమొదటిసారి ఆ మూకీ చిత్రంగా ఆలం అర అనేటటువంటిది నిర్మించబడిన కొద్ది రోజుల్లోనే, ఆలం అర అనేటువంటి టాకీ చిత్రాన్ని నిర్మించిన కొద్ది రోజుల్లోనే దీన్ని నిర్మించటం జరిగింది. అదే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరంలో హెచ్ఎం రెడ్డి తొలి తెలుగు టాకీ చిత్రమైనటువంటి బహల భక్త ప్రహ్లాద, అర్థమైందా? భారతదేశంలో మొట్టమొదటి టాకీ సినిమా అంటేనేమో ఆలం అర అని చెప్తారు. అదే మన తెలుగు ప్రాంతంలో మొట్టమొదటి టాకీ సినిమా అంటే మాటలతో ఉన్నటువంటి సినిమా ఏదంటేనేమో భక్త ప్రహ్లాద. అదే మూకీ సినిమా అంటేనేమో భీష్మ ప్రతిజ్ఞ, మాటలు లేని సినిమా భీష్మ ప్రతిజ్ఞ, మాటలున్న తెలుగు సినిమా అంటేనేమో భక్త ప్రహ్లాద. ఇక్కడ చూడండి, భక్త మార్కండే వేరు, భక్త ప్రహ్లాద వేరు. భక్త మార్కండేయకేమో గోడ మీద బొమ్మ సినిమాగా పేరుంటే, భక్త ప్రహ్లాదకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే తెలుగులో వచ్చిన మొట్టమొదటి టాకీ సినిమాగా దీన్ని చెప్తారు. దీన్ని నిర్మించింది ఎవరంటే హెచ్ఎం రెడ్డి అనేటటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దర్శక నిర్మాత నిర్మించారు. దీనిలో నిర్ నటించినందుకే సురభి అనేటటువంటి ఒక కమలాబాయికి గొప్ప పేరు వచ్చింది. అంతేకాకుండా మన తెలుగులో మొట్టమొదటి ఉంది కథానాయకి హీరోయిన్గా పేరు పొందినటువంటి ఆవిడ ఎవరంటే సురభి కమలాబాయి అని చెప్తారు. సురభి అనేది ఒక నాటక సంస్థ. ఆ నాటక సంస్థలో నాటకాలు వేసి సినిమాలో నటించి కథానాయికగా పేరు పొందినటువంటి సురభి కమలాబాయి మన తెలుగు ప్రాంతంలో మొట్టమొదటి కథానాయికగా చెప్తారు. ఇది చూడండి, కథానాయిక చరిత్రలో నిలిచిపోయింది. అదేవిధంగా మునిపల్లి సుబ్బయ్య అనేటటువంటి వ్యక్తి హిరణ్యకశిపుడి పాత్రను ధరించాడు. తొలి దశలో తెలుగులో సామాజిక ప్రయోజనాలతో కూడిన సినిమాలు ఎన్నో వచ్చాయి. అంటే ఈ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రారంభమైన కొద్ది రోజుల్లో చాలా వరకు మన దర్శక నిర్మాతలు ఏ సినిమా కథలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళంటే సామాజిక నేపథ్యం, అంటే సమాజంలో మార్పు తీసుకురావాలి, సినిమా ద్వారా ఎంతో కొంత ప్రజల్లో మార్పు తీసుకురావాలనే దానికి ఎక్కువగా అవకాశం ఇచ్చినట్టు కనపడుతుంది. వాటిలో ముఖ్యమైన విషయం ఏంటంటే గూడవల్లి రామబ్రహ్మం. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అమ్మా. గూడవల్లి రామబ్రహ్మం మన స్వాతంత్రోద్యమం, మన ఆంధ్రదేశంతో పాటు దేశం మొత్తం కూడా స్వాతంత్రోద్యమం నడుస్తున్న సమయంలో ఒక టపాసులాగా పేలినటువంటి సినిమా ఏదంటే గూడవల్లి రామబ్రహ్మం నైన్టీన్ థర్టీ ఎయిట్లో రూపొందించినటువంటి మాలపిల్ల. ఓకేనా? మాలపిల్ల అనేటటువంటి సినిమా పెద్ద సంచలనాన్ని కలిగించింది. చూడండి, ఇది ఒక సంచలనాన్ని సృష్టించింది. తాగుడు వ్యసనాన్ని ఖండిస్తూ హెచ్ఎం రెడ్డి కూడా ఈ సినిమాను ఆదర్శంగా తీసుకునే గృహలక్ష్మి అనేటువంటి సినిమాని కూడా తీశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్న గూడవల్లి రామబ్రహ్మం మాడ మాలపిల్ల అనేటటువంటి సినిమా ద్వారా ఎంతో ఆంధ్రదేశంలో పెద్ద సంచలనం కలిగించిన సామాజిక మార్పు మీద వచ్చిన సినిమాగా దీన్ని చెప్తారు. ఓకేనమ్మా. నెక్స్ట్ విషయం ఏంటంటే ఈ సినిమాను ఆదర్శంగా తీసుకొని తామ్ the HM Reddy Gruhalakshmi అనే సినిమాను రూపొందించాడు. ఆ తర్వాత విషయం ఏంటంటే ఈ చిత్రం ద్వారానే పరిచయమైనటువంటి చిత్తూరు నాగయ్య మన ఆంధ్రదేశంలో ఎన్టీ రామారావు గారి కంటే ముందు, నాగేశ్వరరావు గారి కంటే ముందు సూపర్ స్టార్గా నిలబడినటువంటి వ్యక్తి ఎవరంటే చిత్తూరు నాగయ్య అంటే అందరికీ తెలుసు. ఆ చిత్తూరు నాగ నాగయ్య ఈ సినిమా ద్వారానే తెలుగు తరగతికి పరిచయం అయ్యారు. తొలినాళ్లలో గొప్ప కథానాయకుడిగా, గొప్ప కమర్షియల్ హీరోగా పేరున్నటువంటి వ్యక్తి నాగయ్య. నెక్స్ట్ విషయం ఏంటంటే నైన్టీన్ థర్టీ నైన్లో గూడవల్లి రామబ్రహ్మ నిర్మించిన మరొక సినిమా చూడండి. ఇక్కడేమో మాలపిల్ల అనేటటువంటి సినిమా, అన్నీ ఆయన సామాజిక సినిమాలే తీశారు. ఇక్కడ మాలపిల్ల అనే సినిమా తీసి ప్రత్యేకంగా కుల కట్టుబాట్ల గురించి, అంటరానితనాన్ని గురించి సినిమాలో చూపించాడు. ఇక్కడేమో నైన్టీన్ థర్టీ నైన్లో గూడవల్లి రామబ్రహ్మ నిర్మించిన మరో సినిమా ఏంటంటే రైతు బిడ్డ. అంటే జమీందారుల యొక్క కబంధ హస్తాల్లో నలిగిపోతున్నటువంటి రైతుల జీవితాన్ని కళ్ళకు కట్టినట్టుగా తీయించిన సినిమా ఏంటంటే రైతు బిడ్డ. ఈ రైతు బిడ్డ సినిమా ఎంత సంచలనం కలిగించిందంటే మన ఆంధ్రదేశంలో అంటే ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అప్పుడు అధికారంలో ఉన్న party justice party, justice party యొక్క లోపాలను ఎత్తి చూపుతూ అందరికీ కూడా అర్థమయ్యేలా తీసినటువంటి సినిమా రైతు బిడ్డ. ఈ రైతు బిడ్డ సినిమా ఎంత సంచలనం కలిగించిందంటే ఈ సినిమా రిలీజ్ అయిన కొద్ది రోజుల్లోనే ప్రత్యేకంగా మనకి ఆంధ్రదేశంలో భూ సంస్కరణలు అంటే జమీందారీ విధానాన్ని రద్దు చేసి దున్నేవాడికి భూమి ఇప్పించాలనే పెద్ద బృహత్కార్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగిందంటే ఈ సినిమా ఎంతగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందో మనకు అర్థమవుతుంది. ఓకేనా. ప్రభుత్వం ఇంకే అదేవిధంగా జస్టిస్ పార్టీ ప్రభుత్వం చేత నిషేధానికి గురైనటువంటి సినిమా అంటే కూడా రైతు బిడ్డ సినిమా అని చెప్తారు. ఓకేనమ్మా. గూడవల్లి రామబ్రహ్మం తీసినటువంటి రైతు బిడ్డ అనేటటువంటి సినిమా జస్టిస్ పార్టీ ప్రభుత్వం యొక్క నిషేధాన్ని కూడా గురైందని గుర్తు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోనే పుల్లయ్య సి పుల్లయ్య అనేటటువంటి దర్శకుడు రూపొందించిన సినిమా వర వరవిక్రయం. ఈ వరవిక్రయం అనే సినిమా ఏది ఏది బేస్ చేసుకుని నిర్మించటం జరిగిందంటే వరకట్నాలు. ఓకేనా. వరకట్న సమస్యల మీద వచ్చినటువంటి సినిమా. ఇందాకే చెప్పాను నేను, తొలినాళ్ళలో వచ్చిన సినిమాలన్నీ కూడా సామాజిక నేపథ్యంతోనే వచ్చినాయి అని చెప్పినాం. మాలపిల్ల కుల కట్టుబాట్ల గురించి వస్తే, రైతు బిడ్డ రైతుల సమస్యల మీద వస్తే, వరకట్న సమస్యల మీద వచ్చిన సినిమా వరవిక్రయం. రేపు ఏ సినిమా ఏ నేపథ్యంలో వచ్చింది, ఏ సినిమాకి ఎవరు దర్శకత్వం వహించాడు, ఏ సంవత్సరంలో విడుదలైందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వితం వితంతు పునర్వివాహాలను గురించి చర్చిస్తూ వచ్చిన సినిమా మళ్ళీ పెళ్ళి అనేటువంటి సినిమాని కూడా వైవి రావు అనేటటువంటి దర్శకుడు నిర్మించాడు. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభైలో తొలి నవలా చిత్రం. అప్పుడు వరకు కూడా మనకి నవలా చిత్రాలు కాకుండా అంటే నవల నవలల్ని బేస్ చేసుకుని సినిమాలు రాలేదు. పంతొమ్మిది వందల నలభైయో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నవలల్ని బేస్ చేసుకుని సినిమా వచ్చింది. ఆర్ ప్రకాష్ రూపొందించినటువంటి బారిస్టర్ పార్వతీశం అనేటటువంటిది మన తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి నవలా చిత్రంగా చెప్తారు. నెక్స్ట్ విషయం ఏంటంటే అన్నీ పెద్దవాళ్ళకే కాకుండా చిన్నపిల్లల్ని బేస్ చేసుకుని కూడా వచ్చిన సినిమా అంటే తొలి బాలల చిత్రంగా పుల్లయ్య దర్శకత్వంలో రూపొందించినటువంటి ధ్రువ అనసూర్య అనేటటువంటి సినిమా తొలి బాలల సినిమాగా చెప్తారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈ సినిమా రిలీజ్ అయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తెలుగు సినిమా రంగానికి ఏ మధ్య కాలాన్ని స్వర్ణయుగంగా చెప్తారంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ మధ్య కాలంలో ఏమంటారంటే తొలి స్వర్ణయుగంగా చెప్తారు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అరవై ఎనిమిది మధ్య కాలంలో ఎన్నో రకాలైనటువంటి అంటే భిన్న భిన్నమైనటువంటి సినిమాలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో రావటం వల్ల దీనిని స్వర్ణయుగంగా చెప్తారు. ఇక చూడండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ మధ్య ఇరవై రెండు సంవత్సరాల కాలాన్ని తెలుగు సినిమా చరిత్రకారులు తెలుగు సినిమా పరిశ్రమకు స్వర్ణయుగంగా భావిస్తారని చెప్తారు. నెక్స్ట్ విషయం ఏంటంటే ఆ మధ్యకాలంలోనే సామాజిక నేపథ్యంతో వచ్చిన సినిమాలు ఆ తర్వాత అంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ తర్వాత ఏమైందంటే సామాజిక నేపథ్యానికి వ్యాపారం అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ని కూడా పెట్టి సినిమాలు రూపొందించడం అనేది ఇక తర్వాత యుగం నుంచి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ప్రారంభమైంది. అందుకని చూడండి, ఈ కాలంలో ఎక్కువగా వ్యాపార ధోరణి ఎక్కువ అయింది. ఈ కాలంలోనే మన తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించినటువంటి కథానాయకులు పరిచయం అయ్యారు. ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఈ మధ్య కాలంలోనే కమర్షియల్ హీరోలుగా మన జనం ముందుకు వచ్చారు. ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో విడుదలైనటువంటి సీతారామ జననం అనేటటువంటి సినిమా ద్వారా తెలుగు సినిమాలో తొలిసారిగా కథానాయకుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ నైన్లో ఎల్వి ప్రసాద్ గారు నిర్మించినటువంటి మనదేశం అనేటటువంటి సినిమాలో ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా కథానాయకుడిగా పరిచయం అయ్యారు. అదేవిధంగా భానుమతి రామకృష్ణ ఒక ఏమో ఒక యుగంగా చెప్తారు. పాటలు పాడిన ఆమె, నటించిన ఆమె, సినిమాలకి దర్శకత్వం వహించిన మొట్టమొదటి దర్శకురాలుగా పేరు పొందినటువంటి ఆవిడ ఏమో పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైనటువంటి చండీరానికి దర్శకత్వం వహించి తొలి తెలుగు చూడండి తొలి తెలుగు మహిళా దర్శకురాలుగా చరిత్రలో నిలిచిపోయింది భానుమతి రామకృష్ణ. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇద్దరు మహిళలు, మరి భానుమతి రామకృష్ణ అంటేనో తొలి దర్శకురాలుగా చెప్తారు. అదే విజయ నిర్మల అంటేనేమో ఎక్కువ సినిమాలకు దర్శకత్వం వహించి గిన్నిస్ బుక్ ఎక్కినటువంటి మహిళా దర్శకురాలుగా విజయ నిర్మల గారిని చెప్తారు. ఓకేనా. నెక్స్ట్ చూడండి, పంతొమ్మిది వందల యాభై ఏడులో కేవీ రెడ్డి దర్శకత్వంలో మాయాబజారు అనేటి నాటికి నేటికి అంటే మాయాబజార్ అనే సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీనే శాసించింది. అందుకని మాయాబజార్కి ముందు తెలుగు సినిమా ఇండస్ట్రీ, మాయాబజార్ తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ అని ఆ రోజుల్లో చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన భక్త శబరి అనే చిత్రంలో శోభన్ బాబు మొట్టమొదటిసారిగా కథానాయకుడిగా పరిచయం అయ్యారు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైనటువంటి లవకుశ తెలుగులో మొట్టమొదటి రంగుల చిత్రంగా చెప్తారు. తెలుగులో మొట్టమొదటి రంగుల చిత్రంగా లవకుశ సినిమాని ఎన్టీ రామారావు గారి సినిమాని చెప్తారు. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైనటువంటి నర్తనశాల చిత్రంలో ఎస్వి రంగారావు కీచక పాత్రలో అంతర్జాతీయమైనటువంటి ఖ్యాతిని అంటే గొప్ప నటుడిగా పేరు పొందాడని చెప్తారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిన జకర్తా ఫిలిం ఫెస్టివల్లో కీచక పాత్ర పోషణ వల్ల ఆయనకి ఉత్తమ నటుడు అవార్డు వచ్చింది. అంటే జ ఇంటర్నేషనల్ లెవెల్లో మొట్టమొదటిసారిగా అవార్డు పొందినటువంటి తెలుగు సినిమా నటుడు అంటే ఎస్వి రంగారావు గారిని చెప్తారు. ఏ సినిమా అంటే కీచక వధ. ఆయన ఆ సినిమాలో కీచకుడి పాత్రని పోషించడం వల్ల జకర్తా ఫిలిం ఫెస్టివల్ అవార్డు పొందిన గొప్ప నటుడుగా, తొలి తెలుగు నటుడు, అంతర్జాతీయ అవార్డు పొందిన తొలి నటుడుగా ఆయనకి ఖ్యాతి దక్కింది. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన ఆత్మగౌరవం చిత్రం ద్వారా మొట్టమొదటిసారిగా డాక్టర్ కె విశ్వనాథ్, విశ్వనాథ్ గారు అంటే మీకు తెలుసు, ఎన్నో శంకరాభరణం కానీ, తర్వాత శృతిలయలు కానీ, సిరివెన్నెల కానీ ఎన్నో సినిమాలు తీశారు. ఆ విశ్వనాథ్ గారు మొట్టమొదటిసారిగా దర్శకుడిగా పరిచయం అయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైనటువంటి తేనె మనసులు సినిమా ద్వారా సూపర్ స్టార్ కృష్ణ గారు తొలిసారిగా నటుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత ఆయన చేయనటువంటి ప్రయోగాలు లేవు. పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో Krishna Goodachari one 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 six అనే సినిమా మొట్టమొదటిసారిగా, గూఢాచారి అంటే ప్రత్యేకంగా క్రైమ్ థ్రిల్లర్ మీద వచ్చినటువంటి సినిమాలు. ఆ తర్వాత ఆయన్ని ఆంధ్ర జేమ్స్ బాండ్గా అందరూ పిలవటం ప్రారంభించారు. అదేవిధంగా ఆయన తీసినటువంటి మోసగాళ్లకు మోసగాడు కానీ, ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు కానీ, అదేవిధంగా సింహాసనం కానీ, ఇవన్నీ కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఒక్క ఎదుగు అంటే రోజు రోజుకు సినిమా రంగం డెవలప్ కావటానికి కృష్ణ గారు ఎన్నో రకాలైనటువంటి ప్రయోగాలు చేశారు. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలోని రంగుల రాట్నం చిత్రం ద్వారా చంద్రమోహన్ గారు సినిమా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇలా ప్రతి మన తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించినటువంటి ప్రతి కథానాయకుడు కూడా ఏదో ఒక ప్రయోగాలు చేశారని చెప్పవచ్చును. ఉదాహరణకి రామారావు గారు అంటేనేమో పౌరాణిక సినిమాలంటే వెంటనే రామారావు గారు గుర్తుకొస్తారు. తొలి సెవెంటీ ఎంఎం కాలం సినిమాలంటేనేమో కృష్ణ గారు గుర్తుకొస్తారు. ఇలా తెలుగు సినిమా ఇండస్ట్రీని కేవలం తెలుగు ప్రాంతానికే కాకుండా భారతదేశం మొత్తం కూడా గర్వించదగ్గేటట్టు చేసినటువంటి సినిమా అంటే ఆనాటి అన్ని భాషా రంగాల సినిమాల్లో కంటే మన తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి కథానాయకులు ఎన్నో ప్రయోగాలు చేశారని చెప్పవచ్చును. కృష్ణ గారు తీసినటువంటి మోసగాళ్ళు మోసగాడు అనే సినిమా ఆ రోజుల్లోనే యాభై ఆరు దేశాల్లో ప్రదర్శించబడిందంటే అది కృష్ణ గారికి మాత్రమే దక్కిన గౌరవం కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీకి దక్కినటువంటి గౌరవంగా మనం చెప్పవచ్చును. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా ప్రతి సినిమాలో ఏదో ఒక నటుడు ఆ రోజుల్లో తమ స్థాయిని, తన గొప్పతనాన్ని నిరూపించుకున్నారు. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే తెలుగు సినిమా రంగం సాధించినటువంటి గిన్నిస్ రికార్డులు ఏమన్నా ఉన్నాయా అనేది చూస్తే ఇప్పుడే చెప్పుకున్నాం, కృష్ణ గారు నటించినటువంటి మోసగాళ్లకు మోసగాడు సినిమా యాభై ఆరు దేశాల్లో ప్రదర్శించమైందని చెప్పినాం. ఇకపోతే చూడండి, ప్రపంచంలోని అతిపెద్ద సినిమా స్టూడియోగా రామోజీ ఫిలిం సిటీ అని చెప్తారు. ఇది దాదాపు పదహారు వందల ఎకరాల్లో విస్తరించబడింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రామోజీరావు కలల స్వప్నంగా ఈ రామోజీ ఫిలిం సిటీని నైన్టీన్ నైంటీ సెవెన్లో దీన్ని స్టార్ట్ చేయటం జరిగింది. టూ ఇయర్స్లో దీన్ని పూర్తి చేయటం జరిగింది. ఇది ప్రపంచంలోని గొప్ప ప్రత్యేకంగా స్టూడియోగా చెప్తారు. నెక్స్ట్ ప్రపంచంలో అత్యధిక సినిమాల నిర్మాతగా నూట ముప్పై సినిమాలకి మనకి తీసినటువంటి దర్శ నిర్మాతగా ఎవరికి పేరుందంటే సురేష్ ప్రొడక్షన్స్ చెందినటువంటి దగ్గుపాటి రామానాయుడు గారిని మూవీ మొఘల్ అనే పేరుతో ఆయన పిలుస్తారు. అత్యధిక సినిమాలు తీసి గిన్నిస్ బుక్ రికార్డుకి ఎక్కారు వెంకటేష్ వాళ్ళ నాన్న. నెక్స్ట్ ప్రపంచంలో అత్యధిక సినిమాలకి నూట యాభై ఒక్క సినిమాలకు దర్శకత్వం వహించిన మొట్టమొదటి దర్శకుడిగా డాక్టర్ దాసరి నారాయణరావు గారిని చెప్తారు. దాసరి నారాయణరావు గారు అంటే సెంటిమెంట్ కానీ, కమర్షియల్ కానీ, విప్లవాత్మక సినిమాలు కానీ, అర్థమైన ఎన్నో కుటుంబ కథా సినిమాలు తీశారు, ప్రేమ కథా సినిమాలు, ప్రేమాభిషేకం కానీ ఎన్నో సినిమాలు తీశారు. అదేవిధంగా విప్లవాత్మక సినిమాలు అంటే ఒసే రాములమ్మ సినిమా కానీ ఇలాంటి ఆయన రాజకీయ సినిమాలు కూడా తీశారు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఖ్యాతిని ప్రపంచానికి ఇంకా చేరేలా చేసినటువంటి దర్శకులలో దాసరి నారాయణరావు గారు ఒకరు. అదేవిధంగా అత్యధిక సినిమాలకు నలభై ఏడు సినిమాలకు దర్శకత్వం వహించినటువంటి మహిళా దర్శకురాలుగా గిన్నిస్ బుక్ రికార్డుకి ఎక్కింది ఎవరంటే విజయ నిర్మల గారు. అర్థమైందని ఇందాక నేను చెప్పాను, భానుమతి రామకృష్ణ గారు తెలుగు సినిమా మొట్టమొదటి దర్శకురాలైతే ఏమో అత్యధిక సినిమాలకు దర్శకత్వం వహించినటువంటి ఆవిడగా విజయ నిర్మల గారిని చెప్తారు. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఒకే భాషలో అత్యధిక సినిమాల్లో అంటే వెయ్యికి బాగా పైగా నటించినటువంటి నటుడు మన బ్రహ్మానందం గారు. తెలుగు సినిమా ఘనత బ్రహ్మానంద్ గారి వల్ల కూడా గొప్పగా స్థాయికి వెళ్ళింది. ఎందుకంటే ఏ సినిమా రంగం అంటే మన పక్కనున్న రాష్ట్రాల్లో ఉన్న తమిళనాడు కానీ కర్ణాటకలో కానీ ఏ రాష్ట్రంలో కూడా దక్షిణ భారతదేశంలో తెలుగు సినిమాలో మాత్రమే ప్రయోగాలు జరుగుతాయి. అదేవిధంగా ఎక్కువగా కమర్షియల్ ఎలిమెంట్స్తో వ్యాపారాత్మక భాష ధోరణిలో సినిమాలు తీయటం అనేటటువంటిది మన తెలుగు రంగంలోనే జరిగింది. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో విన్ వింటున్నటువంటి పాన్ ఇండియా పాన్ ఇండియా అనేటటువంటి ఆ భాష అంటే పాన్ ఇండియా సినిమాలు అనేక రకాల భాషల్లో ఎక్కువ భాషల్లో సినిమా తీస్తే దాన్ని పాన్ ఇండియా అని చెప్తున్నారు. అసలు ఈ పాన్ ఇండియా అనేటటువంటి ధోరణిని పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులోనే సూపర్ స్టార్ కృష్ణ గారి సింహాసనం అనేటటువంటి సినిమా ద్వారా మనం తెలుగు సినిమా ఇండస్ట్రీని హిందీ వాళ్ళకు కూడా పరిచయం అయ్యేటట్టు చేశారు. ఈ మధ్యకాలంలో మనం బాహుబలి గురించి, తర్వాత ప్రత్యేకంగా త్రిబుల్ ఆర్ అని గురించి చెప్పుకుంటున్నాం. కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులోనే పరాయి భాషల్లో కూడా మనం సినిమాలకి స్క్రిప్ట్ను కానీ, కథల్ని కానీ, దర్శకత్వాన్ని కృష్ణ గారే దర్శకత్వం వహించి హిందీలో సింహాసనం తీశారు. ఇలాంటి గొప్ప గొప్ప సంఘటనలు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో జరిగినాయని ఈరోజు మనం గొప్పగా చెప్పుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే అత్యధిక సంఖ్యలో పాటలు పాడినటువంటి మేల్ బ్యాక్ ఫింగర్ సింగర్గా, నేపథ్య గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని చెప్తారు. అదే మహిళల్లో అయితే సుశీల గారిని ప్రత్యేకంగా చెప్తారు. ఈ విధంగా సినిమా ఇండస్ట్రీ అది పాటలు కావచ్చు, దర్శకత్వం కావచ్చు, నటులు కావచ్చు, హాస్య నటులు కావచ్చు, ఏదైనా కూడా తెలుగు ఇండస్ట్రీ అంటే నెంబర్ వన్ అనేటట్టు చేసినటువంటి సినిమా పరిశ్రమకు చెందినటువంటి ప్రముఖులకి మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్.